హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మీ వారం ఈ వారం కార్యక్రమానికి స్వాగతం. నేటి రోజు ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలాలు మనం ఈ వారంలో తెలుసుకున్నట్లయితే 11/8/2024 ఆదివారం నుంచి 17/8/2024 శనివారం వరకు ఈ వారం రోజుల్లో మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే మొదటిగా నేటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. నేటి రోజు 11/8/2024 శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, తిథి శుద్ధ సప్తమి, వారం ఆదివారం, సంపూర్ణం, నక్షత్రం స్వాతి, తెల్లవారుజామున 5:16 వరకు, యోగము శుభయోగము, సాయంత్రం 2:02 వరకు, కరణము వరజి కరణము. ఇవి నేటి పంచాంగ విషయాలు. ఇక నేటి రోజు మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే మేషాదిగా మీనరాశి వరకు వారఫలాల్లో గ్రహగణితాల ఆధారంగా రాశి ఫలాలు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. ఇక మేషరాశి వారి యొక్క గ్రహ సంచారం మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో ద్వితీయంలో కుజగురులు సంచారం, పంచమంలో రవి బుధ శుక్రుల యొక్క సంచారం, షష్టమంలో కేతు సంచారం, భాగ్యస్థిత చంద్రుడు, ఏకాదశ శనైశ్వరుడు, ద్వాదశ రాహు సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారం ప్రారంభం నుంచి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ వారంలో మనకు ముఖ్యంగా 16వ తారీఖు తర్వాత సూర్యుడి యొక్క సంచారం, అంటే రవి యొక్క మార్పు కర్కాటక రాశి నుంచి తన స్వస్థానమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశం జరిగింది. కాబట్టి మేషాది ద్వాదశ రాశుల్లో మేషరాశి వారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ వారంలో ద్వితీయంలో కుజగురుల యొక్క సంచారం, తలపెట్టిన ప్రతి పనిలో కూడా ఒక ప్రోత్సాహకరమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారు. మనోధైర్యంతో అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. అయితే పంచమంలో రవిబుధ శుక్రుల యొక్క సంచారం వల్ల ఇక వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసేవారికి సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. మేషరాశి వారికి ద్వాదశ రాహు సంచారం వల్ల నూతన కార్యకలాపాలు ప్రారంభం చేసేటువంటి వారికి చాలా సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా శనేశ్వరుడు లాభస్థితిలో ఉండటం వల్ల మేషరాశి వారికి గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. వృత్తి ఉద్యోగ సంబంధితమైన మార్పులు చేర్పులు కోరుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత చంద్రుడు షష్టమ కేతు సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి నిర్ణయాల విషయంలో ఈ వారాంతంలో చాలా శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లో తగిన శ్రద్ధ తీసుకోవటం మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన.
ద్వితీయ కుజగురుల సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్, ఐరన్, ఆయిల్, ఆటోమొబైల్ లాంటి వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారికి వారంలో కాస్త పెట్టుబడి విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ఈ వారాంతంలో ప్రారంభం చేసుకోవటం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ద్వాదశ రాహు, ద్వితీయంలో కుజగురుల సంచారం. ముఖ్యంగా ఈ రాశి వారికి శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈ వారంలో విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మంగళవారం రోజు చక్కగా స్వామివారికి తమలపాకులతో విశేష అర్చన చేసుకోవటం, అలాగే ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారికి దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు మేషరాశి వారు చదువుకోవటం, ప్రతిరోజు కూడా ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఈ వారంలో మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా చక్కటి విజయవంతమైనటువంటి కార్యాలు శుభసూచకంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ప్రతి వ్యవహారంలో అధిగమించి విజయాలు సాధించుకోవటానికి మేషరాశి వారికి సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. ఇక వృషభ రాశి వారి యొక్క గ్రహ సంచారం చూసుకున్నట్లయితే జన్మరాశిలో కుజగురుడు, అలాగే అర్ధాష్టమంలోకి రవి ప్రవేశం, రవి బుధ శుక్రుల యొక్క సంచారం, పంచమకేతువు, అష్టమ చంద్రుడు, దశమంలో శనైశ్వరుడు, ఏకాదశి రాహు సంచారం. ఇక వృషభ రాశి వారికి జన్మకుజుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఖర్చు స్థానాలు పెరుగుతూ ఉన్నాయి. జన్మగురుని సంచారంతో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. చేయబోయే ప్రతి వ్యవహారంలో ఒక ప్రోత్సాహకరమైనటువంటి పటిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్తారు. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. గతంలో జరిగిన ఆర్థిక నష్టాల్ని మీరు చవిచూడకుండా ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ వారంలో వృషభ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక లాభస్థిత రాహు వల్ల విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, ఉద్యోగ సంబంధితమైన మార్పులు చేర్పులు కోరుకునేటువంటి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతున్నాయి. అర్ధాష్టమ రవిబుధ శుక్రుల యొక్క సంచారం వల్ల గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ సంబంధితమైనటువంటి కార్యాచరణలో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన గృహ సంబంధితమైనటువంటి రిజిస్ట్రేషన్స్ సంబంధించిన కార్యాచరణకు ప్రోత్సాహకరమైనటువంటి శుభసూచకంగా కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మకుజుని సంచారం, దశమ శనైశ్వరుని ప్రభావం వల్ల మానసికంగా కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ కూడా జీవితంలో వీరు చేయబోయే కార్యాచరణ విషయంలో అంటే వృత్తి వ్యాపార సంబంధితమైనటువంటి రంగాల్లో పెట్టుబడులు ఎక్కువగా పెట్టడం, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్, ఫైనాన్స్ వ్యాపారాల్లో ఉండేటువంటి వారు, లిటిగేషన్స్, స్పెక్యులేషన్స్ లాంటి లీగల్ సమస్యలు, కోర్టు వ్యవహారాల్లో ఉండేటువంటి వారు కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా దైవబలంతో ముందుకెళ్ళండి. సత్వర నిర్ణయాల వల్ల నష్టాలు కలిగేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. మనోధైర్యంతో దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులు, ముఖ్యంగా చిన్న తరహా వ్యాపారాలు బిజినెస్ చేసుకునేటువంటి వారికి ఒక సానుకూలమైనటువంటి మార్పులు సంచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో వృషభ రాశి వారు ముఖ్యంగా చేయదగినటువంటి పరిహారాలు మనం చూసుకున్నట్లయితే జన్మకుజుని యొక్క దోష నివారణ పరిహారం చక్కగా ప్రతిరోజు కూడా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టకాన్ని చదువుకోండి.
సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవండి. మంగళవారం రోజు విశేషంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని చేసుకోవటం ఈ వృషభ రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని మనసులో స్మరణ చేయండి. నేటి రోజు మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి. ఇక మిథున రాశి వారి యొక్క గ్రహ సంచారంలో తృతీయంలో రవిబుధ శుక్రుడి సంచారం, అర్ధాష్టమ కేతువు, సప్తమ చంద్రుడి యొక్క సంచారం, భాగ్యస్థిత శనైశ్వరుడు, దశమ రాహు, ద్వాదశ కుజగురుల యొక్క సంచారం. ఇక మిథున రాశి వారికి ఈ వారంలో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం నుంచి ఉన్న ఉద్యోగ సమస్యలు తొలగిపోతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేటువంటి వారికి మిథున రాశి వారికి ఒక రాజయోగంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో తృతీయంలో రవి యొక్క సంచారం వల్ల ప్రభుత్వ సంబంధితమైన రంగాల్లో ఉండేవారికి సహాయ సహకారాలు, ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. గత నుంచి ఆగిపోయిన ప్రమోషన్స్ విషయంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఈ వారం 16 తర్వాత నుంచి మిథున రాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా చేయాల్సిన అటువంటి నూతనంగా చేయదగినటువంటి పనులకు ఈ వారాంతంలో చక్కగా ఒక పటిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్ళండి. చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఇక అర్ధాష్టమ కేతువు తృతీయంలో రవిబుధ శుక్రుల యొక్క సంచారం వల్ల నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన ఉద్యోగ మార్పులు, ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీ సంబంధితమైనటువంటి ప్రయత్నాలు, వీసా సంబంధితమైన సమస్యలు ఉండేటువంటి వారికి ఈ వారంలో వాటిని అధిగమించి చక్కటి విదేశీ సంబంధితమైన ప్రయాణాలు చేసుకోవచ్చు. ఆర్థికంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మనోధైర్యంతో ప్రతి వ్యవహారంలో అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా భాగ్యస్థిత శనైశ్వరుడి సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఉపశమనాన్ని పొందేటువంటి వారంగానే మిథున రాశి వారు చెప్పుకోవచ్చు. ఈ వారంలో మిథున రాశి వారు చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ద్వాదశ కుజగురుల యొక్క సంచారం వల్ల ముఖ్యంగా finance, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారాలు చేసేవారు, ఉద్యోగ సంబంధితమైనటువంటి ఇబ్బందుల్లో ఆగిపోయినటువంటి వ్యవహారాల వారికి ఈ వారంలో చక్కగా విశేషంగా మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ఈ వారంలో గురువారం రోజు విశేషంగా చక్కగా శివాలయంలో ఒక ఆవు నెయ్యి దీపం పెట్టి మేధా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చేయండి. గురుబలం కోసం కుజుడి యొక్క ద్వాదశ కుజుడి యొక్క దోష నివారణ పరిహారం మీరు చేసుకున్నట్లయితే శీఘ్రంగా అనుకున్న ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఇక కర్కాటక రాశి వారి గ్రహ సంచారం మనం చూసుకున్నట్లయితే ద్వితీయంలో రవిబుధ శుక్రుడి సంచారం, తృతీయ కేతువు, పంచమంలో చంద్రుడి యొక్క సంచారం, అష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత రాహు, ఏకాదశి కుజుగురుల యొక్క సంచారం. కర్కాటక రాశి వారికి ప్రతి వ్యవహారంలో ఒక సానుకూలమైనటువంటి మార్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అనారోగ్య సూచనలతో ఇబ్బంది పడేటువంటి కర్కాటక రాశి వారికి ఈ వారాంతంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మేజర్గా ఉన్న అనారోగ్య సంబంధితమైన సమస్యలు, దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మనోధైర్యం పెరుగుతుంది. అష్టమ శనేశ్వరుడి ప్రభావం ఉన్నప్పటికీ కూడా రుణబాధల నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. నూతనంగా మీరు చేయబోయేటువంటి కార్యాచరణ విషయంలో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తారు. మీకు మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. బంధుమిత్రులు, స్నేహితుల నుంచి మీరు కావాల్సినటువంటి ఆర్థిక సహాయాలు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. పంచమ చంద్రుడు, ద్వితీయ రవిపతి శుక్రుల సంచారం వల్ల కుటుంబంలో కుటుంబపరమైనటువంటి విషయాల్లో కాస్త ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక ప్రణాళికలు మనం ఒకవేళ మారినట్లయితే మీరు రుణబాధలు, ఆర్థిక విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళటం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు ఉన్నాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. జన్మరవి యొక్క దోష నివారణ పరిహారం అయిపోవటం వల్ల ఈ రాశి వారికి ఏకాదశి కుజగురుడి సంచారం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో చక్కటి మేనేజ్మెంట్ చేసుకోవటం కానీ, ఆర్థిక నష్టాలు గతంలో రాగా మళ్ళా అది పునరావృతం కాకుండా వాటి రీత్యా తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే అష్టమ శనేశ్వరుడు, భాగ్యస్థిత రాహు సంచారం. మరి ముఖ్యంగా చక్కగా ప్రతి శనివారం కూడా నవగ్రహాల్లో శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోండి. శనైశ్వరుడి యొక్క కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోవటం, ఓం శనైశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని చక్కగా శనివారం రోజు స్మరణ చేయటం, నవగ్రహాల్లో 9 ప్రదక్షిణాలు నవగ్రహాలకి శివాలయంలో చేయటం, తదుపరి శివునికి చక్కగా పంచాక్షరి నామాన్ని, పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని మీరు స్మరణ చేసుకోవటం, స్వామి దర్శనాన్ని చేయటం విశేషమైన ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా కర్కాటక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. ఇక సింహరాశి వారి యొక్క గ్రహ సంచారం చూసుకున్నట్లయితే జన్మరాశిలో రవి బుధ శుక్రుడు, ద్వితీయంలో కేతు. ఈ రాశి వారికి పంచమ చంద్రుడు, సప్తమ శనేశ్వరుడు, అష్టమ రాహు, దశమస్థిత కుజగురుల యొక్క సంచారం. సింహరాశి వారికి ప్రతి వ్యవహారంలో తదేకమైనటువంటి శ్రమ, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ, మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యాన్ని కోల్పోకండి. జన్మరాశిలో రవి బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా పడుతున్నటువంటి సప్తమ శనేశ్వరుడి యొక్క ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, దీర్ఘకాలిక సంబంధితమైనటువంటి సమస్యల రీత్యా ఈ వారాంతంలో ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఆర్థిక ప్రణాళికలు తారుమారవకుండా చూసుకోండి. గతం నుంచి జరిగిన నష్టాలు పునరావృతం కాకుండా ముందుకెళ్తారు. ఈ రాశి వారికి ద్వితీయ కేతువు, అష్టమ రాహు, సప్తమ శనేశ్వరుని ప్రభావం వల్ల ప్రతి వ్యవహారంలో సత్వర నిర్ణయాల వల్ల నష్టం పెరగకుండా, అంటే సత్వర నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆర్థికపరమైన నష్టాలు కానీ, నమ్మినటువంటి వ్యక్తుల నుంచి మోసం కానీ, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాల విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ వారం ప్రారంభంలో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. ఈ వారాంతంలో జన్మలో రవి, బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. మెరుగైన వ్యాపార మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వృత్తి ఉద్యోగ మార్పులకు సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ప్రయాణాల విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించండి. సుదూర ప్రాంతాల ప్రయాణాలు, వాహనాలు, నూతనంగా వాహన కొనుగోళ్లు, iron oil, automobile exporting importing లాంటి వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కొంత ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం, ఆర్థికపరమైన నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించడం సింహరాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి ఈ వారాంతంలో సింహరాశి వారు చేయదగిన పరిహారాలు చూసుకుంటే అష్టమ రాహు దోషం, సప్తమ శనైశ్వరుడు, ద్వితీయ కేతు యొక్క సంచారం వల్ల ప్రతిరోజు కూడా చక్కగా గణపతి యొక్క ఆరాధన చేయండి సింహరాశి వారికి. జన్మరాశిలో ఉన్న మూడు గ్రహాల ప్రభావం వల్ల ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోవటం, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం, దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు విశేషంగా శుక్రవారం అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం, అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయటం, ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామం వల్ల విశేషమైనటువంటి సానుకూల మార్పులు గోచరించి దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి. ఇక కన్యారాశి వారి యొక్క గ్రహ సంచారం ఈ వారాంతంలో మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో కేతువు, అర్ధాష్టమ చంద్రుడు, షష్టమ శనేశ్వరుడు, సప్తమ రాహు, భాగ్యస్థిత కుజగురులు సంచారం, ద్వాదశంలో రవి, బుధ, శుక్రుల యొక్క సంచారం. ఇక కన్యారాశి వారికి జన్మకేతువు, సప్తమ రాహు, షష్టమ శనేశ్వరుడు యొక్క ప్రభావం. ఎన్ని సమస్యలున్నా అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్తారు. షష్టమ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎక్కడైతే నష్టం జరిగిందో అక్కడి నుంచి లాభాల బాటలోకి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసుకుంటారు కన్యారాశి వారికి. ఈ రాశి వారికి వారాంతంలో అర్ధాష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల మనోధైర్యం పెరుగుతుంది. మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ చేస్తారు. ఆర్థిక విషయాలు నష్టాలు కలగకుండా జాగ్రత్త పాటిస్తారు. కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది.
ఆర్థిక విషయాల్లో ద్వాదశ రవి బుధ శుక్రుడి సంచారం వల్ల ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, ఆర్థికపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వృత్తి ఉద్యోగాల విషయాల్లో కొంత పెట్టుబడి రంగంలో ఉండేటువంటి వారికి, ముఖ్యంగా finance, litigation, speculation, legal court సమస్యలో ఉండేటువంటి వారు తగిన శ్రద్ధ పాటించండి. ఈ వారాంతంలో మీరు తీసుకోబోయేటువంటి నిర్ణయం విజయం చేకూరుతుంది. ఆత్మస్థైర్యంతో ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళటం కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన. జన్మకేతు యొక్క దోష ప్రభావం, సప్తమ రాహు యొక్క ప్రభావం వల్ల ఇక అన్యోన్య దాంపత్యంలో వచ్చే కొద్దిపాటి అనిశ్చిత, దాంపత్య యోగంలో వచ్చే కొద్దిపాటి సమస్యలు మీరు అధిగమించడం కోసం చక్కగా ఈ కన్యారాశి వారికి ఈ వారంలో ప్రతిరోజు కూడా గణపతి యొక్క ఆరాధన చేయండి. ఈ శుక్రవారం రోజు, ఈ వారంలో వచ్చేటువంటి శుక్రవారం చక్కగా విశేషంగా అమ్మవారి యొక్క వరలక్ష్మి ఆరాధన చేసుకోవటం, వరలక్ష్మీదేవి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయటం, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల కన్యారాశి వారికి మెరుగైనటువంటి అన్యోన్య దాంపత్య యోగం, వివాహాది ప్రయత్నాలు చేసుకునేటువంటి వారికి శీఘ్రంగా వివాహ యోగాలు బలపడతాయి, మనోధైర్యం పెరుగుతుంది, ఆర్థికపరమైనటువంటి బలం పెరుగుతుంది. గతం నుంచి ఉన్న రుణ ధన సంబంధితమైన సమస్యలు నివృత్తి కావిచ్చేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారాంతంలో శుక్రవారం ప్రతిరోజు గణపతి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయటం అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇచ్చే వారంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. ఇక తులారాశి వారి యొక్క గ్రహ సంచారం మనం చూసుకున్నట్లయితే తృతీయంలో చంద్రుడు, పంచమ శనేశ్వరుడు, షష్టమ రాహు, అష్టమ కుజగురుడు యొక్క సంచారం, లాభస్థిత రవి బుధ శుక్రుడు, ద్వాదశ కేతు యొక్క సంచారం. ఇక తులారాశి వారికి ఈ వారంలో మిశ్రమైన ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి వ్యవహారంలో కూడా కాస్త శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అష్టమ కుజుని సంచారం వల్ల రుణ ధన సంబంధితమైన సమస్యలు కాస్త ఒత్తిడిని పెంచేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే తృతీయంలో చంద్రుడు, షష్టమ రాహు సంచారం వల్ల ఏదో మిరాకిల్స్ జరుగుతాయని మనం నమ్మి ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడం, పార్ట్నర్షిప్పులు చేసేటువంటి వారికి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే పెట్టుబడిదారులతో మనం కలిసి చేసే వ్యాపారాల్లో కొంత మోసం కానీ, మరి మంచితనంతో మనకు జరిగేటువంటి నష్టాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, లీగల్ సంబంధించినటువంటి సమస్యల రీత్యా ఇబ్బందులు కాకుండా తులారాశి వారి తగిన శ్రద్ధ పాటించండి. ఈ వారాంతంలో దశమ రవి నుంచి ఏకాదశ రవి బుధుల శుక్రుల యొక్క సంచారం వల్ల ఇక తులారాశి వారి యొక్క వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. ఇక ఆర్థిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందండి. Finance, legal, speculation, litigation, real estate రంగాల్లో ఉండేటువంటి వారికి పెట్టుబడి రంగాల్లో తక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ద్వాదశ కేతువు తృతీయ చంద్రుడి యొక్క సంచారం ఈ రాశి వారికి మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, కుటుంబపరమైన విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. ప్రతి వ్యవహారంలో మీ జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు మీరు పరిగణలో తీసుకోండి. దైవబలంతో గ్రహశాంతిని చేసుకుని అధిగమించి ప్రతి సమస్యను విజయం సాధించుకునేటువంటి వారంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. అయితే ఈ వారంలో తులారాశి వారి చేయదగిన పరిహారాల్లో ముఖ్యంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన తులారాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చక్కగా పఠించండి. విశేషంగా బుధవారం రోజు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క అభిషేకాన్ని, స్వామి యొక్క దర్శనాన్ని ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకున్నట్లయితే విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి గ్రహ సంచారంలో అర్ధాష్టమ శనైశ్వరుడు, పంచమ రాహు, సప్తమ కుజుగురుల యొక్క సంచారం, దశమ స్థిత రవిబుధ శుక్రుల సంచారం, ఏకాదశి కేతు యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి ప్రతి వ్యవహారంలో కాస్త ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు, మనోధైర్యం తగ్గుతుంది, శ్రమతో కూడుకున్న కార్యాచరణ కలుగుతుంది. దైవబలంతో ప్రతి వ్యవహారంలో కూడా చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అంటే గ్రహ సంచారం బలం తక్కువగా ఉంది కాబట్టి దైవ బలంతోనే ముందుకెళ్ళమని ఈ వారంలో కొన్ని మనం సూచనలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా అర్ధాష్టమ శనైశ్వరుని సంచారం శ్రమ అత్యధికంగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల ఇన్వెస్ట్మెంట్స్ తక్కువగా పెట్టుకోండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, కుటుంబంలో అనిశ్చిత వాతావరణం, ఆర్థికపరమైన ఒత్తిడి వారం కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతనంగా చేసే కార్యకలాపాలు, నూతనంగా గృహ నిర్మాణాలు, నూతనంగా వృత్తి వ్యాపారాలు మార్పులు చేసుకునేటువంటి వారికి కాస్త ఆలస్యంగా ముందుకెళ్ళటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. అయితే గతం నుంచి ఉన్న ఆర్థిక రుణ ధన సంబంధితమైన సమస్యలు కాస్త ఒత్తిడిని కలిగి చేస్తాయి. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి వారాంతంలో శుభవార్తలు వింటారు. గతం నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల కోసం కోరుకునేటువంటి వారికి కాస్త సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక చిన్న తరహా వ్యవసాయం, వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. సకాల భోజనం, ఆరోగ్యపరమైన శ్రద్ధ తీసుకోవటం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారంలో ఈ రాశి వారి చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే చక్కగా నవగ్రహాల్లో శనైశ్వరుడికి నవగ్రహ ప్రదక్షిణాలు, శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని శనివారం చదువుకోండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, ఎక్కువ ఇబ్బంది ఒత్తిడి ఉండేటువంటి వారికి శ్రీ మన్యుసూక్త పారాయణ చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇచ్చే వారంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనురాశి. ఇక ధనురాశి వారి గ్రహ సంచారంలో తృతీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ రాహు, షష్టమంలో కుజగురుల యొక్క సంచారం, భాగ్యస్థిత రవిబుధ శుక్రుడు, దశమకేతు యొక్క సంచారం. చేసే ప్రతి ప్రయత్నంలో మనోధైర్యంతో ముందుకెళ్తారు ధనురాశి వారు. ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. తృతీయంలో శనైశ్వరుడి సంచారం వల్ల సహాయ సహకారాలు అందుతాయి. ఈ శ్రమకు తగ్గ ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రుణ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. గతంలో అనుకున్న గృహ నిర్మాణాలు కార్యాచరణ విషయంలో పూర్తి చేసేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గతంలో జరిగిన నష్టాలను పునరావృతం కాకుండా చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత రవిబుధుల సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల ఉపశమనం కలుగుతుంది. వివాహాది ప్రయత్నాల వారికి శుభదాయకమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేటువంటి వారు ఒకంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఇక ధనురాశి వారి వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే దశమకేతు యొక్క సంచారం. ఈ రాశివారి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. చక్కగా శనివారం రోజు వెంకటేశ్వరుడి యొక్క ఆరాధన, శుక్రవారం రోజు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం ఈ వారాంతంలో విశేషమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా ధనురాశి వారికి మనం చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారి గ్రహ సంచారంలో ద్వితీయలో శనైశ్వరుడు, తృతీయ రాహు, పంచమ కుజుగురుల యొక్క సంచారం, అష్టమ రవిబుధ శుక్రుల సంచారం, భాగ్యస్థిత కేతువు, ద్వాదశ చంద్రుడి యొక్క సంచారం. ఈ వారం ప్రారంభం నుంచి చురుకైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్తారు మకర రాశి వారు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమంలో రవిబుధ శుక్రుల యొక్క సంచారం వల్ల ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు, ప్రమోషన్స్ కోరుకునే వారికి కొన్ని రకాల మార్పులు మీ మనసుకు సంతృప్తిని కలిగించే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ శనేశ్వరుని ప్రభావం వల్ల ఆరోగ్య విషయాల్లో శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుంది. నీరసం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. తృతీయ రాహు సంచారం వల్ల సంబంధం లేని వ్యవహారాల పట్ల అపవాదవమానాలు పొందకండి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి ముందుకెళ్ళడం మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ద్వాదశ చంద్రుడి సంచారం వల్ల మానసికంగా మీరు నచ్చిన కార్యాచరణ విషయంలో కొంత ఆర్థికపరమైన నష్టాలు పెంచుకునేటువంటి అవకాశం గోచరిస్తుంది. అష్టమ రవిబుధ శుక్రుల సంచారం వల్ల పెట్టుబడిదారులు real estate, construction, finance, automobile, exporting, importing, చిన్న తరహా వ్యాపారాల్లో ఎక్కువగా డబ్బు పెట్టుబడి పెట్టేటువంటి వారు ఈ వారాంతం వరకు వేచి చూసి ముందుకెళ్ళటం అనేది ఈ మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే చక్కగా ప్రతిరోజు కూడా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాలు చదువుకోండి. శనివారం రోజు విశేషంగా శనైశ్వరుడికి కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోండి. నవగ్రహాల్లో శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోండి. విశేషమైన ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారి యొక్క గ్రహ సంచారంలో జన్మరాశిలో శనైశ్వరుని యొక్క సంచారం, ద్వితీయ రాహు, అర్ధాష్టమ కుజుగురులు, సప్తమ రవిబుధ శుక్రుల సంచారం, అష్టమ కేతు, ఏకాదశ చంద్రుడి యొక్క సంచారం. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి కుంభరాశి వారికి. శ్రమ కాస్త ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. మనోధైర్యం పెరుగుతుంది. ఉద్యోగ మార్పులు కోరుకునే వారికి సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. షష్టమ రవి నుంచి సప్తమంలో రవిబుధ శుక్రుల సంచారం వల్ల దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ద్వితీయ రాహు సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల వారికి సానుకూలంగా ప్రోత్సాహకరంగా ఉండేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ కుజగురుల సంచారం వల్ల ఆర్థిక విషయాల్లో ఫైనాన్స్ వ్యాపారం ముఖ్యంగా చేసేవారు, మధ్యవర్తిత్వం, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి ఈ వారాంతంలో కాస్త ఒత్తిడితో కూడుకున్నటువంటి ఇబ్బందులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మనోధైర్యంతో ముందుకెళ్ళండి. దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. వివాహాది శుభ కార్యక్రమాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. దైవబలంతో ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకోవచ్చు. ఈ వారాంతంలో లాభస్థిత చంద్రుడి సంచారం వల్ల విజయాలు చేకూరుతాయి. ఇక కుంభరాశి వారి వారంలో చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే చక్కగా ఈ శుక్రవారం రోజు వరలక్ష్మి అమ్మవారి యొక్క నామాన్ని, అమ్మవారి యొక్క వ్రతాన్ని విశేష పూజను చేసుకోవటం, అమ్మవారి యొక్క దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం, జన్మశని యొక్క దోష నివారణ కోసం చక్కగా మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి వారంగా కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. ఇక చివరిగా మీనరాశి వారి యొక్క గ్రహ సంచారంలో జన్మరాశిలో రాహు, తృతీయంలో కుజగురులు, షష్టమంలో రవిబుధ శుక్రుల సంచారం, సప్తమ కేతువు, దశమ స్థిత చంద్రుడు, ద్వాదశంలో శనైశ్వరుని యొక్క సంచారం. ఏలినాటి శని ప్రారంభ దశలో ఉన్నటువంటి మీనరాశి వారికి ఆరోగ్య విషయాల్లో ముఖ్యంగా శ్రద్ధ తీసుకోండి. ఇక కుటుంబాధిపతి తృతీయంలో సహకార స్థానంలో ఉండటం, ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణం కొంత కుదుటపడుతుంది. దైవబలం మీ వెన్నంటి ఉంటుంది. మనోధైర్యాన్ని కోల్పోకండి. సుదూర ప్రాంతాల ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. ఇక ఉద్యోగ విషయాల్లో కొంత గడబిడలు, అనిశ్చిత వాతావరణం, మన పైన ఉన్నటువంటి అధికారుల నుంచి ఒత్తిడి భారం కాస్త ఉపశమనం కలుగుతుంది. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ కేతువు జన్మ రాహు యొక్క సంబంధితమైన దోషం వల్ల మీనరాశి వారు సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. ఆరోగ్య విషయాలు, సుదూర ప్రాంతాల ప్రయాణాలు, ఆహార నియమాలు, ఆహార విహారాల విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ద్వాదశ శనైశ్వరుడు, తృతీయ కుజగురుల యొక్క సంచారం వల్ల గతం కన్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. బంధుమిత్రులతో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో పెట్టుబడులు తక్కువగా పెట్టుకోండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు కాస్త శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే ఉపశమనాన్ని పొందుతారు. కుటుంబ విషయాల్లో కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించే వారంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి ఈ వారంలో పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో మీనరాశి వారు చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే దశమచంద్రుడి యొక్క సంచారం, ప్రతిరోజు చక్కగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ఈ వారాంతంలో శుక్రవారం విశేషంగా శ్రీ వరలక్ష్మి అమ్మవారి యొక్క నామాన్ని, అమ్మవారి యొక్క ఆరాధనను, వరలక్ష్మి ధ్యానాన్ని చేయటం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో చాలా పుష్టికరమైనటువంటి, సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ వరలక్ష్మి నమః అనేటువంటి నామాన్ని ప్రతిరోజు స్మరణ చేసుకోవటం వల్ల మీనరాశి వారికి ఈ వారంలో అత్యంత శుభప్రదమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇవి ఈ వారంలో మీ వారం ఈ వారం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలాలు. మళ్ళీ వచ్చే వారం మీ వారం ఈ వారం కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.